దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాను ఆశ్రయించువాడు ధన్యుడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనకు ఉపదేశించిన మాటలకు చెవియొగ్గితే మనం శ్రేష్టమైన మేలును పొందుకోగలుగుతాం. ఆయనను ఎవరైతే ఆశ్రయిస్తారో వారు ధన్యులు. మన దేవుని మందిరంలో విన్నటువంటి ఆయన ఆజ్ఞలు విని వాటిని ఆచరించాలి. చెవి యొగ్గువాడు అంటే విని వాటిని అవలంబించేవారు అని అర్థం వస్తుంది. దేవుడు మోషే ద్వారా మనకిచ్చినటువంటి 10 ఆజ్ఞలు ఎంతో అమూల్యమైనవి, అవి వెలకట్టలేనివి. ఆయన కృపలో మనం ఉండాలి అంటే దేవుని ఆజ్ఞల్ని పాటించాలి. ఈ లోకంలో చాలామంది వారికి ఉన్న బలహీనతల వలన దేవుణ్ణి ఆరాధించలేకపోతున్నారు. కేవలం పండుగ క్రైస్తవుల వలె ఉంటున్నారు. వారికి ఉన్న ధూమపాన అలవాటు మానుకోలేకపోతున్నారు. వారికి ఉన్న త్రాగుడు మానలేక దానికి బానిసలై కుటుంబ సభ్యులను, కన్నబిడ్డలను బాధపెట్టి వారు సాధించినది ఏమీ ఉండకుండా అంతా నాశనం చేసుకునేటటువంటి స్థితిలో వారు చేరుకుంటూ ఉన్నారు. చెడ్డ పనులకు బానిసలై దేవుని వాక్యాన్ని అంగీకరించిన వారుగా ఉంటూ ఉన్నారు. ప్రియమైన సహోదరులారా, దేవుడు మనతో చెప్తున్న మాటలు ఎంతో విలువైనవి. అవి క్షేమకాలంలో విని మన హృదయాన్ని దృఢపరచుకొని ఆ మంచి లక్షణాల వైపు మనం దృష్టి నిలిపి వాటి ప్రకారం జీవించినట్లయితే ప్రభువు మనకి నిత్యరాజ్యాన్ని ఇవ్వబోతున్నాడు. దానిని సంపాదించుకోవాలి. నీకున్న ధనాశ, నేత్రాశ, తిండిబోతుతనం, నిద్రయందు ఆసక్తి, ఇటువంటి చెడు లక్షణాలన్నిటినీ నీవు విడిచిపెట్టి దేవునికి విధేయులుగా మీరు జీవించాలి. అప్పుడు పరమతండ్రి నిన్ను బట్టి సంతోషిస్తాడు. అప్పుడు నీవు దేని మీద ఆశ పెట్టుకుంటావో దానిని ఆయన నీకు నెరవేర్చుతాడు. నీ ఆశ భంగం కానేరదు. నీకున్న చెడు అలవాట్ల వలన నీ జీవితం పాడైన స్థితిలో ఉందా? అయితే నీ జీవితం బాగుపడాలి అంటే ఒకే ఒక మార్గం. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచాలి. ఆయన యందు ఆశ కలిగి ఉండాలి. నీ ఆశ ఎప్పటికీ భంగం కానేరదు. నీ జీవితం ఎప్పుడు ఆశీర్వాదకరంగా మారుతుంది అంటే నీవు నీ పెదవులతో యథార్థమైన మాటలు పలుకున్నప్పుడు, నీవు నిత్యము దేవుని యందు భయభక్తులు కలిగినప్పుడు, అలాగే పాపానికి నీ జీవితంలో ఎటువంటి చోటు ఇవ్వనప్పుడు దేవుడు నీకు మంచి భవిష్యత్తును అనుగ్రహిస్తాడు. ప్రియ సహోదరులారా, చాలామంది ఈ లోకంలో ఇహలోక సంబంధమైన విషయాలు, శరీర సంబంధమైనవి ఆశించి అవి జరగాలని దేవుని మీద ఆశ పెట్టుకుంటూ ఉంటారు.
కానీ నీవైతే ఆత్మ సంబంధమైన కార్యాలు, దేవుని చిత్తానుసారమైన కార్యాలు నీ జీవితంలో జరగాలి అని ఆయన మీద నీవు ఆశ పెట్టుకున్నప్పుడు ఆయన నీ ఆశను భంగం చేయక తన కార్యాలు నీ ఎడల జరిగించి నీకు మంచి జీవితాన్ని అనుగ్రహిస్తాడు. దేవుని కార్యాలు నీ జీవితంలో చేసినప్పుడు నీవు పరిపూర్ణమైన సంతోషాన్ని పొందుకుంటావు. దేవుడు మనకు ఉపదేశించిన పనులు అసాధ్యకరమైనవి, ఎవరూ చేయలేనివి, కష్టమైనవి కాదు. అందరూ ఆచరించదగిన పనులే దేవుడు మనకు బోధించారు. ఆయన ఆజ్ఞల ప్రకారం మనందరం కూడా జీవించాలని దేవుడు ఆశపడుతున్నాడు. మనందరం కూడా దేవుని యొక్క ఆజ్ఞల్ని పాటిద్దాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రతిరోజు మీ పవిత్రమైన వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్నారు. మీకు వందనాలు. మీ యొక్క పవిత్రమైన వాక్యాన్ని విని ఆ వాక్యం ప్రకారం నడుచుకునే ధన్యతని మాకు ప్రసాదించండి ప్రభా. మాలో ఉన్న అజ్ఞానాన్ని తీసివేసి మీ జ్ఞానం దయచేయండి. మాలో ఉన్న నేత్రాశ, పాపానికి తావిచ్చేటటువంటి ప్రతి విధమైనటువంటి పాపపు బీజాలని మా హృదయంలోంచి తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. మీ పరిపూర్ణమైన జ్ఞానాన్ని మాకు ప్రసాదించండి ప్రభా. మీ యొక్క ఆశీర్వాదం పొందుకుంటే మేము ఎప్పుడూ కూడా, ఎల్లప్పుడూ కూడా ఆశీర్వాదకరంగా ఉంటాం నాయన. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మా అందరికీ దయచేయండి. ఈరోజు ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. వారు తీసుకున్న నిర్ణయాలు అవలంబించడానికి, ఆచరించడానికి వారు పడుతున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు ప్రభా వాటన్నిటి నుంచి దూరం చేయండి. పవిత్రమైన జీవితాన్ని గడిపే ధన్యతని మీ బిడ్డలకు ప్రసాదించండి ప్రభా. ఎంతమంది శారీరక సమస్యలతో, ఆర్థిక సమస్యలతో, మానసిక సమస్యలతో బాధపడుతున్నారు, ప్రతి ఒక్క బిడ్డని మీరే ముట్టి స్వస్థపరచండి ప్రభా. సంపూర్ణమైనటువంటి స్వస్థతని, నెమ్మదిని, సమాధానాన్ని మీ బిడ్డలకు దయచేయండి ప్రభా. మీ అమూల్యమైన జ్ఞానాన్ని మీ బిడ్డలందరికీ అనుగ్రహించమని, మీ దీవెనలతో నింపమని, మీ పరిశుద్ధాత్మ శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని, మీ యొక్క 10 ఆజ్ఞలు కూడా మేము విని వాటిని గుర్తుపెట్టుకుని వాటిని కంఠాభూషణంగా ధరించుకుని ఆచరించే భాగ్యాన్ని మా అందరికీ అనుగ్రహించమని, ప్రార్థనలు మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.